పర్లేదు. ఏడిదల్లా. పడిపోద్ది గోలు.
సూపర్ సూపర్ ఆడుతున్నారు.
టైం వేస్ట్ చేస్తున్నారు అంతా.
కౌంట్.
పర్లేదు. ఆపేయి ఆపేయి.
సూపర్.
నమ్మ బెంగళూరు.
అలా నమ్మ చెన్నై. చెన్నై సాంబార్ సాంబార్ తిని తిని బాగా.
Time left 55 seconds. 5.
శ్రీ శ్రీ అయిపోయింది ఇంకా.
Time left 30.
మళ్ళీ అమ్మ కావాలి.
పడ్డది.
Time left 5 seconds.
అయిపోయింది అయిపోయింది. ఏముంది నీకు?
Coach preparation.
Audience.
మంచిగా బ్యాక్ కోర్ట్
Court number 1లో ఏం చెప్పినా కోర్ట్ నెంబర్ 1 అని అనౌన్స్ చేయండి అమ్మా. ప్లీజ్. టైం కానీ స్కోర్ కానీ కోర్ట్ నెంబర్ 1 అని మెన్షన్ చేయండి. అండ్ విజిల్ మాత్రం మైక్లో వేయద్దు.
విజిల్ మైక్ లో ఎవరు వేయలేదు సార్. కోర్ట్ నెంబర్ 1 అనే అనౌన్స్ చేస్తున్నాము.
అమ్మాయి చూసా, గ్యాప్ దొరికింది. 3 3 3 3 3 3 3 3. నా మనోడు ఏమంటున్నాడు చెప్పనా? ఆట సంకలంగా ఎందుకు దూరిపోతున్నాడు?
పిల్లల్ని డిసప్పాయింట్ చేయకన్నా, భయపడుతున్నారు. చూడండి అసలు ఏం టెన్షన్ లేదు, మీరు హ్యాపీగా ఆడుకోపోయినారు. Super super.
ఏం ఆడుతున్నారని గేమ్స్ లైక్ గోల్స్ చేయలేకపోతున్నారు.
డిఫెన్స్ బాగుంది.
ఏ స్ట్రాంగ్ టీమే వాళ్ళకి దొరికింది కూడా స్ట్రాంగ్ టీమే. చెన్నై అట్లా ఉంటుంది మరి, తలైవా బ్యాచ్ ఇది.
హైట్ అడ్వాంటేజ్ వీళ్ళకి.
పటేల్ వల్ల కావట్లే.
3 3 అమ్మాయి అవ్వాలి అక్కడ అమ్మ ఖాళీ చెప్తే
ఇప్పుడు గుజరాత్కి చెన్నైకి ఇప్పుడు సౌత్ సౌతే, నార్త్ నార్తే, దేని దానికే ఉంటుంది.
బీపొచ్చిపోయేలా ఉన్నాడు.
Power star.
ఇప్పుడే ప్లేయర్స్ మార్చేస్తున్నారు వీళ్ళు. సో కోచ్ బాగా కోపంగా ఉన్నాడు.
నిజంగా కొట్టే.
నిజంగా కోచ్కి ఎంత కోపం వస్తుందంటే పటేల్ బ్యాచ్ని కొట్టేలాగా ఉన్నాడు. పాపం పిల్లకాయలు భయపడిపోతున్నారు కోచ్ దెబ్బకి. ఈ మ్యాచ్ అయితే చాలా రసవత్తరంగా జరుగుతుంది. ఇటు చెన్నై, అటు గుజరాత్. అబ్బా గోల్ వేసేసారు, మళ్ళీ ఇంకొక గోల్ వేసేసారు చెన్నై టీం. సో చెన్నై టీం అయితే ఎక్కడ తగ్గట్లేదు అసలు మ్యాచ్లో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బాస్కెట్బాల్ మ్యాచ్ మీరు ఇంతకుముందు ఎప్పుడూ చూసుండ్రు. సో ఇది ఏ ఛానల్లో కూడా టెలికాస్ట్ అవ్వదు.
15.
మీరు ఇక్కడ ఈ పటేల్ బ్యాచ్ కోచ్ని చూడాలా. సో చెన్నై టీం ఇంకో గోల్ వేయడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఈ గోల్ వేసిన తర్వాత ఒక్కసారి మీరు ఈ పటేల్ బ్యాచ్ కోచ్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, బాధతో బా బా బా. ఫైనల్ గా పటేల్ బ్యాచ్ ఇంకో కోచ్ వేసింది. ఈ గోల్ తో కోచ్ కి లేని ఉత్సాహం వచ్చింది. సో చెన్నై టీం తగ్గేదే లేదని మళ్ళీ ఉరుకులాడుతూ ఇంకో గోల్ వేయడానికి వెళ్తుంది. సో చెన్నై టీం దూరం నుంచి గోల్ ట్రై చేసింది కానీ మిస్ అయిపోయింది. ఓ కోచ్ కోచ్ భయపెడుతుంటే టెన్షన్ కి పాపం ప్లేయర్స్ ఆడలేకపోతున్నారు. అయ్యో కోచ్ భయ్ ఆవేశాన్ని ఇక్కడ ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అరే కోచ్ కోచ్ ఇక్కడ చచ్చిపోయినా ఉన్నాడు అడుగు. పాప పిల్లకాయలు అయినా కూడా గోలేశారు. కోచ్ పెడుతున్న ప్రెషర్ కి తట్టుకోలేక వాళ్ళు గోల్ మీద గోల్ వేస్తున్నారు. పటేల్ బ్యాచ్ ఉరుకులాడుతుంది అసలు. ఉరుకు పటేలా ఉరుకు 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 పటేలా ఉరుకు ఉరుకు, నువ్వు ఆగద్దు పటేలా ఉరుకు ఉరుకు వేసింది. పటేల్ బ్యాచ్ లో ఎక్కడ లేని జోష్ వచ్చింది. గోల్ మీద గోల్ వేస్తున్నారు, ఎక్కడ లేని జోష్ వచ్చింది పటేల్ బ్యాచ్ లో. కోచ్ ఒక్కసారి కోచ్ ఇక్కడ మనం కోచ్ ఒక ఎక్స్ప్రెషన్స్ చూడాలి, ఎందుకంటే ఇదంతా మొత్తం కోచే చేశాడు, దీనంతా కోచే చేశాడు. చెన్నై బ్యాచ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది కోచ్ పెడతారంటే. ఓ చెన్నై బ్యాచ్ మళ్ళీ బెస్ట్ అయింది, మళ్ళీ ఉరుకు పటేలా ఉరుకు పటేలా ఉరికింది ఉరికింది ఇంకో గోల్. ఓ పటేల్ కోచ్ డిసప్పాయింట్ అయ్యి స్టార్ట్ చేసిండు. ఇద్దరు ప్లేయర్లకి ఏదో గేమ్ ప్లాన్ చెప్పి పంపిస్తుండు.
అమ్మో.
సో ఇక్కడ బాజీరావు మస్తాన్ వెళ్తుండు. ఇప్పుడు బాజీరావు ఎలాంటి గోల్ వేస్తాడు చూడాలా కోచ్ ప్లాన్ విన్న తర్వాత.
Time out. Coach ఆగే బతానా ఫ్రంట్ కు రా అంటున్నాడు. సో అందరు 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 కోచ్ అందరు అని చెప్పాడు. అయినా వీళ్ళు దూరం నుంచి గోల్ ట్రై చేశారు. చెన్నై బ్యాచ్ చాలా టైం నుంచి గోల్. ఫైనల్ గా చెన్నై ఇంకో గోల్ వేసింది. చెన్నై ఇంకో గోల్ వేసింది. కోచ్ కి కోపం వచ్చింది రో, కోచ్ కి కోపం వచ్చింది రో.
అదేంది? ఆర్సీ.
ఇక్కడ గోల్ వేసిన ప్రతిసారి, చెన్నై గోల్ వేసిన ప్రతిసారి కోచ్ నరాలు తెగిపోతున్నాయి. కోచ్ దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. మీరు ఎప్పుడైనా ఇలాంటి కోచ్ చూసుంటారు,
Time left 55 seconds.
మీరు ఎన్నో గేమ్స్ చూస్తుంటారు, కానీ ఇంత నరాలు తెంపుకునే కోచ్ మీరు ఎక్కడ ఇలాంటి నరాలు తెంపుకునే కోచ్ చూడాలంటే మాత్రం ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. ఏయ్, చెన్నై ఇంకొక గోల్ వేసింది. కోచ్ ఎమోషనల్ గా బాధపడడం స్టార్ట్ చేశాడు.
Time left 35 seconds to go.
ఆడియన్స్ అందరూ కూడా పిచ్చ ఎంజాయ్ చేస్తున్నారు. మ్యాచ్ కాదు, కోచ్ యొక్క పర్ఫార్మెన్స్. ఇక్కడ మ్యాచ్ కంటే కోచ్ పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది, ఎరగదీస్తున్నారు కోచ్.
15.
ఇక్కడ నించొని ఉన్నదేమో చెన్నై కోచ్, అతనేమో నాకేం తెలియదు
Time left 18 seconds.
నన్ను ఏమడుగుండు. కానీ చెన్నై కోచ్ని చెన్నై మళ్ళా
అది
10 seconds.
గోలేసింది. ఇప్పుడు చూడండి పటేల్ భాయ్, ఇక్కడ పటేల్ కోచ్ అయితే ఆవేశంతో
Time left 10 seconds.
మండిపోతున్నాడు. దాని ఆవేశం చూడాలి మీరు, అతని కళ్ళల్లో ఆ కసి చూడాలి మీరు.
5 seconds.
అరుచు అరుచు బిడ్డ అరుచు, నువ్వు ఆగకు బిడ్డ. కోచ్ గోలేశాడు, గోలేయగానే కోచ్కి లేని ఉత్సాహం వచ్చింది.
మళ్ళీ అదే అన్న.
కోచ్ ఎవరు coach, come on come on come on coach, నువ్వు మ్యాచ్ ని గెలిపించాలి.
Number 2,
మొత్తానికి పటేల్ బ్యాచ్ ని గెలిపించడానికి కోచ్ చాలా సహాయ శక్తులు ప్రయత్నిస్తున్నాడు. ఈ పిల్లకాయలు 5 మందిని బయట హడలెత్తిస్తున్నాడు. సో ఇక్కడ చూడండి మీరు చెన్నై కోచ్ ఎంత ప్రశాంతంగా ఉన్నాడో, Dhoni bye కంటే ప్రశాంతంగా ఉన్నాడు.
In court number 1, end of the second quarter, score is 20 and 14 in favor of SRM University, Tamil Nadu.
mister cool అని చెప్పొచ్చు ఇక్కడ చెన్నై కోచ్ ని. అదే విధంగా మీరు ఇక్కడ చూసుకుంటే Patel batch coach చూడండి, ఆవేశంతో ఊగిపోతున్నాడు. ఫస్ట్ హాఫ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయి సెకండ్ హాఫ్ లోకి వెళ్తున్నారు. కోచ్ తన ఒక కసిని పటేల్ బ్యాచ్ కి ఇస్తున్నాడు. తనలో ఎనర్జీ అంతా సై సినిమాలో సెకండ్ హాఫ్ లాగా ప్రిపేర్ చేశాడు. ఓటమి ఇంకా మన ముందు లేదు, మనం ఇప్పుడు గెలవడానికి కావాల్సిన ప్రణాగాలన్నీ పన్నుతున్నాం అని చెప్పేసి పంపిస్తున్నాడు. ఇక్కడ నువ్వా నేనా అని సై. ఈ సెకండ్ హాఫ్ లో కోచ్ ఏమైపోతాడో మాకు తెలియదు, అతని పరిస్థితి ఏంటో మేము ఇప్పుడు లైవ్ లో చూడండి. మా చెన్నై కోచ్ మాత్రం మిస్టర్ కూల్ లాగా ప్రశాంతంగా ఉన్నాడు, ఎటువంటి గొడవ లేదు, మా వాళ్ళు గెలిచేస్తారని. So half of the match అయిపోయేసరికి చెన్నై టీం 20 పాయింట్లు, మన గుజరాత్ పటేల్ టీం ఏమో 14 పాయింట్లతో ఉంది. జస్ట్ 6 పాయింట్లు వెనుకబడి ఉంది. కానీ నన్ను కోచ్ గారు చూస్తుంటే 6 కాదు 60 పాయింట్లు వెనుకబడినా కూడా గెలిపించేలాగే ఉన్నాడు. కావాలంటే గ్రౌండ్ మీద పడి కొట్టేసుకుంటాడు ఆయన.
మళ్ళీ చూడొచ్చు కోచ్ గారి పర్ఫార్మెన్స్. నరాలు తెగిపోతున్నాయి ఇక్కడ. బీభత్సం. నిమిషం నిమిషం సెకండ్ సెకండ్ ఏం జరుగుతుందన్న ఉత్కంఠ. పటేలా ఉరుకు, పటేలా కమాన్, పటేలా ఉరుకు, పటేలా ఉరుకు, కమాన్ తాలా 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 టీం ఇంకో కోచ్ వేసింది. కోచ్ గారు ప్రెస్టేషన్ తో ఊగిపోతున్నారు. అమ్మాయి బాల్ ఇవ్వనంటుంది.
అబ్బా
ప్లేయర్ చేంజ్. పటేల్ కోచ్ ఒక్క ప్లేయర్ని మార్చేశాడు. సో పటేల్ టీం మళ్ళీ ఇంకో గోల్ వేయడానికి ప్రయత్నిస్తుంది. సో కోచ్ గారు ఏమో కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. ఓ పటేల్ టీం గోల్ ప్రయత్నం విఫలమైపోయింది. ఇప్పుడు పటేల్ బాయ్ కోపం వచ్చింది. ఇక్కడ పటేల్ కోచ్ పడుతున్న కోపానికి అక్కడ ఒక ప్లేయర్ అయితే చాలా భయానక సిచ్యువేషన్ గురవుతుంది. ఇప్పుడు ఈ భయంతో గోల్ అయినా వేసేస్తుంది. సో ఇక్కడ పటేల్ బాయ్ తయారు చేశాడు. ఏంట్రా భయ్ ఏంట్రా కా నరాలు తెంపేయండి అక్క ప్లీజ్ అక్క. అయ్యో కోచ్ చాలా సీరియస్ గా చెప్పాడు. ఆ అమ్మాయి అయితే ఇప్పుడు భయపడిపోయింది. కోచ్ చెప్పిన దానికి ఫుల్ మోటివేట్ అయిపోయింది. ఈ దెబ్బకి ఇంకో గోల్ అయితే వేసేసారు ఇక్కడ నుంచి. Penalty goal. Patel bhai team ఇంకో కోట్ వేసేసింది. మళ్ళీ ఇంకో పాయింట్ తీసుకొచ్చుకున్నారు. సో చెన్నై టీం 22, ఈ పటేల్ టీం 16తో నడుస్తున్న స్కోర్ అయితే. మ్యాచ్ ఇంకా ఉత్కంఠంగా ఉంది. బాల్ ఎక్కడో విసిరేశారు, కోపం వచ్చి విసిరేసినట్టుంది బాల్ని. పటేల్ కోచ్ ఆవేశాన్ని ఆపుకోలేకపోతున్నాడు. సో తాలా టీం ప్రశాంతంగా బాల్ పాస్ చేశారు.
Court number 2, score
speed బాగుందమ్మ.
Patel team ఉరుకుతుంది
23 all. Time.
అండి. మా కోచ్ గారి యాక్టింగ్ అయితే మామూలుగా లేదు, బీభత్సం ఈరోజు. Oh very nice, very nice game, emotional game. ఈ పటేల్ బాయ్ చాలా సీరియస్ గా తీసుకున్నాడు వాళ్ళ టీంని గెలిపించడం. ఈరోజు ఎలాగైనా సరే ఈ టీంని గెలిపించాలి, కప్పు కొట్టాలని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. కప్పు మందే పటేలా. అయినా చాలా టీం ఇంకో గోల్ వేసేసింది. ఏం భయపడకండి, సై సినిమాలో లాస్ట్ సెకండ్ లో గోల్ చేసినట్టు లాస్ట్ సెకండ్ లోనే మీకు లాస్ట్ 1 మినిట్ లో పటేల్ టీం 10 గోల్ వేసేస్తుంది. ఎందుకంటే కోచ్ బై కింద పడి మరి కొట్టేసుకుంటున్నాడు. అబ్బా, అంత లెంత్ తీసుకొని వేసింది పటేల్ టీం. చాలా రాంగ్ గోల్ ఇది, రాంగ్ అటెంప్ట్ అని చెప్పుకోవాలి. అయినప్పటికీ గోల్ అయితే వేయలేకపోయింది. ఓ పటేల్ టీం ఇంకో గోల్ మిస్ చేసింది. తాలా టీం ఉరుకుతుంది, ఉరుకుతాలా ఉరుకు. సో పటేల్ కోచ్ నెంబర్ 10 ని గెట్అవుట్ చేపించేశాడు. పటేల్ వాళ్ళ కోచ్ ఇప్పటికీ చాలా మంది ప్లేయర్లు మార్చాడు. తన దగ్గర ఉన్న 10 మంది ప్లేయర్లు, 11 మంది ప్లేయర్లు, అందరు ప్లేయర్లు యూజ్ చేశాడు ఏ అస్త్రం పనిచేస్తుందని చెప్పి. సో అన్ని అస్త్రాలు వాడుతున్నాడు. ఓ పటేల్ బాయ్ టీం ఎక్కడికి బాల్ వేస్తుందో తనకే తెలియట్లేదు.
Court number 2, 7 seconds.
Coach గారు కాస్తంత ఉత్సాహం తగ్గిపోయింది. టీం గెలిపించడానికి ఇంకొంచెం ఎఫర్ట్స్ చూపించాలి, నరాలు తెంపుకోవాలి. మీరు ఇలా సైలెంట్ అయిపోవడం మాకు ఇష్టం లేదు. కమాన్ తాలా, కమాన్.
Coach reaction
ఓ తాలా టీం ఇంకో గోల్ వేసింది. దీంతో పటేల్ బాయ్ కోచ్ కి డిసప్పాయింట్మెంట్ స్టార్ట్ అయిపోయింది.
End of the second quarter, score 23-24. Favor of PMJ Vizag.
23-24. ఓ sorry, ఇది మ్యాచ్ కాదు, ఇది వేరే మ్యాచ్. మా మ్యాచ్ ఇది, మా మ్యాచ్ అయితే అంత కాదు స్కోర్, మేము చెప్తా ఆగండి. ఇక్కడ ఒక డిసప్పాయింట్మెంట్ విషయం ఏంటంటే మా తాలా టీం 27 ఉంది, పటేల్ టీం అయితే ఓన్లీ 16 పాయింట్స్తోనే ఉంది. సో చాలా కష్టం. మూడో క్వార్టర్లో కూడా వీళ్ళు ఇంకా స్కోర్ సమం చేసుకోలేకపోతున్నారు పటేల్ టీం. ఇంకా ఫైనల్ క్వార్టర్లో ఏం చేయగలరో తెలియదు. గేమ్ టైం చాలా తక్కువ ఉంది. సో తాలా టీంకి విన్నింగ్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పటేల్ బాయ్ కోచ్ ఏం చేస్తుంది చూడాలి. ఇక్కడ ఇంకో పాయింట్, మళ్ళీ ఇంకో point. So 29 points Tala team 29 points.
Time left in court number 1, time left 2 minutes 10 seconds to go.
Coach చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఇక్కడ అయితే పటేల్ బాయ్ అయితే వాళ్ళ టీంని అయితే ఏం చేస్తాడో అర్థం కావట్లే.
Now this is the third quarter.
ఈరోజు మ్యాచ్ అయిపోయినా ఉందిరా bye మీకు అందరికి.
After this match in court number 1, By next match, G Mamidada versus RC Puram B team men section.
Next match చూద్దాం.
Match final quarter begin అయింది. సో ప్లేయర్స్ అందరూ ప్రిపేర్ అవుతున్నారు ఫైనల్ క్వార్టర్. చాలా పాయింట్లు వెనుకబడి ఉంది పాపం పటేల్ టీం. ఓన్లీ 16 పాయింట్లతో పటేల్ టీం ఉంది, 29 పాయింట్లతో తాలా టీం ఉంది. సో పటేల్ టీం బాల్ పట్టుకొని పరిగెట్టుకుంటూ వస్తుంది. జోష్ తగ్గినట్టుంది పటేల్ టీంకి. వాళ్ళ కోచ్ ఇంకా రెస్పాండ్ అవ్వాల్సిందే, ఇట్లయితే కుదరదు, పిల్లకాయలు ఆడట్లేదు.
చేతిలో పెట్టింది తీసుకెళ్ళి అమ్మాయిలు ఆడలేవా?
అరే రే రే రే, ఈ పటేల్ టీం అయితే అస్సలు గోల్ వేయడంలో విఫలమవుతుంది. తాలా టీం మళ్ళీ బాల్ పాస్ చేసింది, తాలా టీం గోల్ అయిపోతుంది, తాలా టీం గోల్ వేసేసింది. Tala team 31 points, Patel team 16 points.
సింపుల్ సింపుల్గా నుంచి చేస్తాడు కోచింగ్ వాడు. ప్రెషర్ తీసుకోవట్లేదు, ఏమీ లేదు.
సో ఇక్కడ మీరు తాలా టీం కోచ్ కి పటేల్ టీం కోచ్ కి అర్థం చేసుకోవాల్సింది, తాలా టీం కోచ్ ఏమో చాలా ప్రశాంతంగా మ్యాచ్ ని లీడ్ చేస్తున్నాడు. తను ఇప్పటికి 31 పాయింట్లు టీం సాధించిందంటే తన ఎంత కూల్ అంటే మిస్టర్ కూల్ లా ఉన్నాడు. అదే మీరు ఇటువైపు పటేల్ టీం కోచ్ ని చూసుకుంటే చాలా అగ్రెసివ్గా ఉన్నాడు, అర్జున్ రెడ్డి లాగా అరిచేస్తున్నాడు, నరాలు తెంపేసుకుంటున్నాడు.
వాళ్ళన్న 18 ఉంటుంది.
అయినప్పటికీ వాళ్ళ టీం అయితే గోల్ చేయడంలో విఫలమవుతూనే ఉంది. 1 goal, 32 penalty goal. Tala team now score 32. మరొక గోల్, దీంతో 33 పెనాల్టీ గోల్స్ రెండు సద్వినియోగం చేసుకున్న తాలా టీం. సో పటేల్ టీం మళ్ళీ గోల్ వేయడానికి ఉరుకుతూ ఉంది. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వీళ్ళు లాస్ట్ క్వార్టర్లో చాలా గోల్స్ వెనుకబడి ఉన్నారు. 16 గోల్స్, 16 పాయింట్లని వాళ్ళు వెనుకబడి ఉన్నారు. చాలా బాస్కెట్లు వేయాలి, అందులో బ్లూ బాస్కెట్లు ఎక్కువ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే 3-3 పాయింట్లు చొప్పున 16 పాయింట్లు, ఒక 4 బాస్కెట్లు పడితే కానీ వాళ్ళు విన్ అవ్వలేని పరిస్థితి. నిరుత్సాహంతో పటేల్ టీం కోచ్ మళ్ళీ గోల్ వేయడంలో విఫలమైన పటేల్ టీం. సో కోచ్లో నిరుత్సాహం. సో మళ్ళీ తాలా టీం ఒక గోల్ ప్రయత్నం, దాన్ని వేగవంతంగా అడ్డుపడిన పటేల్ టీం.
Time left 12 seconds to go.
తర్వాత తాలా టీం ఉరుకుతుంది. ఇంకొక 12 సెకండ్ల గేమ్ ఉంది. తాలా టీం ఇంకొన్ని గోల్స్ వేసి ఘన విజయం సాధిస్తుందని కోరుకుంటున్నాను. ఓ మళ్ళీ గోల్ మిస్ అయిపోయింది. సో తాలా టీం గోల్ మిస్ అయింది.
అయిపోయింది అయిపోయింది.
సో పటేల్ టీం ఉరుకుతా ఉంది. So match third quarter complete. ఇది third quarter complete అయిపోయింది.
And 16 in favor of SRM University, Tamil Nadu.
33-16తో అలాగే ఉంది match.
Audience, how is the
Tala team 33, Patel team 16. Tala team coach ఏదో మ్యాప్ వేసి మరీ చూపిస్తున్నాడు వాళ్ళకి. సో ఇక్కడ మీరు కోచ్ ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు, అందువల్లే వాళ్ళ టీము 100% ఎఫర్ట్స్ ఇవ్వగలుగుతుంది. ఇక్కడ మ్యాపులు గట్ల ఏమీ లేవు కానీ కేకలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అరిచేస్తున్నాడు పాపం ప్లేయర్స్ మీద, వాళ్ళు భయపడిపోతున్నారు పిల్లకాయలు అందరూ కూడాను. మా కోచ్ బాయ్ ఇంతగానం పిల్లకాయలు అరవడం నాకేం నచ్చట్లేదు.
సో కోచ్ బాయ్కి చాలా కోపం వచ్చింది, ఇంకా ప్లేయర్స్తో మాట్లాడడం మానేశాడు. సో కోచ్ని కూడా మార్చేశారు. సో కొత్త కోచ్ వచ్చాడు. కొత్త కోచ్ వాళ్ళు లాస్ట్ క్వార్టర్లో కొత్త జోష్ నింపి పంపించాడు. సో పాత కోచ్ ఏమయ్యాడో తెలియట్లేదు. పాత కోచ్ పక్కన నుంచి నేను మాట్లాడను రా బాయ్, నువ్వే మాట్లాడుకో అన్నాడు. నా వల్ల కావట్లేదు, వీళ్ళకి ఎంత చెప్పినా వేస్ట్ అన్నాడు. సో దానివల్ల పాత కోచ్ పక్కకి వెళ్ళిపోయి కొత్త కోచ్ కొత్త ఉత్సాహాన్ని నింపి మరీ పంపించాడు. సో ఈ ఉత్సాహం ఎంతవరకు పనిచేస్తుంది, ఈ 4 నిమిషాల గేమ్ ఎలా ఉంటుందో చూద్దాం. సో ఈ 4 నిమిషాల గేమ్లో ఏం చేయబోతున్నారు వీళ్ళు?
అయిపోయింది, అయిపోయింది. దివ్యాన్ని బాగానే ఆడుతున్నారు.
దివ్యాకి ఏదో చెప్పాడు, కానీ దివ్య డిసప్పాయింట్ చేసింది కోచ్ని. ప్రెషర్ అంటున్నాడు,
అయిపోయింది.
ప్రెషర్ ప్రెషర్ అంటున్నాడు, వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ పెడుతున్నాడు. అదేం ప్రెషర్ నాకు కూడా అర్థం కావట్లేదు. కోచ్ ఎప్పుడైనా ఒక రిలాక్సేషన్ ఇవ్వాలి ప్లేయర్స్కి, ఒక ఫ్రీడమ్ అనేది ఇవ్వాలి, స్వతంత్రం కల్పించాలి. కానీ ఇక్కడ కోచ్ అయితే పాపం చాలా భయపెట్టేస్తున్నాడు వాళ్ళని. నాకు తెలిసి ఆ ప్లేయర్స్ అయితే చాలా ఆట ఉంది వాళ్ళలో, మంచి గేమ్ ఉంది వాళ్ళలో, మంచి టెక్నిక్ ఉంది, స్పీడ్ కూడా ఉంది పటేల్ గేమ్లో. అలాగే తాలా గేమ్లో మంచి ప్లానింగ్ ఉంది. కాకపోతే వాళ్ళు కొంచెం ప్రెషర్లో ఫీల్ అవుతున్నారు. ప్రెషర్లో ఎటువంటి ప్లేయర్ అయినా సరే గేమ్ని సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేడు. సో ఇక్కడ అదే జరుగుతుంది. సో వాళ్ళు ఉన్న ప్రెషర్ వల్ల వాళ్ళు ఈ గేమ్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. చాలా పాయింట్లు చేయాలనే ఒక ప్రెషర్తో వాళ్ళు మంచి ప్లేయర్స్ అయినప్పటికీ చాలా బ్లూ లైన్ నుంచి అటెంప్ట్ చేసేస్తున్నారు. దానివల్ల పాయింట్లు కూడా తీసుకోలేకపోతున్నారు. సో దగ్గరగా వెళ్ళి గోల్స్ వేస్తేనే ఈ టైంలో పని జరుగుతుంది. కానీ దగ్గరగా వెళ్ళి గోల్స్ వేయడంలో కూడా మాటి మాటికి విఫలం అవుతున్నారు. పెనాల్టీ అవకాశం అయితే లభించింది. దీన్ని పటేల్ టీం యూస్ చేసుకుంటుందేమో చూడాలి వాళ్ళు, ఎందుకంటే చాలాసేపు నుంచి 16 పాయింట్లోనే ఉండిపోయారు. వెరీ గుడ్, ఇంకొక పాయింట్ 17 పాయింట్లు వచ్చాయి. సో ఈ పెనాల్టీ పాయింట్ కూడా యూస్ చేసుకుంటే 18 పాయింట్లు అవుతాయి. ఓ మిస్ అయిపోయింది.
కోచ్ కూడా ఎలా ఉన్నాడు?
In court number 3, after this match, DPSP Kakinada versus Kurnool.
జైతల.
Both teams please get ready.
Pressure pressure అంటున్నాడు, ప్రెషర్ ప్రెషర్ అంటున్నాడు. తాలాబాయ్ ఏమో సింపుల్గా చెప్తున్నాడు. ఓ పవిత్రకి ఏదో చెప్పాడు తాలాబాయ్.
Men, both teams please get ready.
so Pressure Patel bye ఏదో ప్రెషర్ ఇవ్వడానికి ప్లేయర్ని పిలిచాడు. సో ఏదో చెప్పాడు గేమ్ ఇలా ఆడాలని చెప్పేసి. పటేల్ బాయ్ ఏం చెప్పినా సరే వర్కౌట్ అవ్వట్లేదు. సో తాలాబాయ్ మాత్రం ప్లానింగ్ పర్ఫెక్ట్గా చేస్తున్నాడు ఇక్కడ.
జైతల.
ఎంతైనా తాలా తాలానే. ఇక్కడ పటేల్ పరిస్థితి ఇలా ఉంది. కనీసం నీళ్ళు తాగే గ్యాప్ కూడా ఇవ్వట్లే వాళ్ళకి. కొంచెం ఆలోచించుకునే ప్లాన్ అనే ఇవ్వాలన్న వాళ్ళకి, ఏదైనా చేయగలరు వాళ్ళు. నువ్వు మరీ ఇంత ప్రెషర్ పెట్టేస్తే వాళ్ళు ఏం ఆడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇక్కడ ఒక పర్ఫెక్ట్ గేమ్ ప్లాన్ అయితే చెప్తున్నాడు.
Time left in court number 1, 2 minutes 12 seconds to go.
almost winning అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి, అసలు ఓడిపోయే అవకాశమే లేదు. ఎందుకంటే 35 పాయింట్స్ ఉన్నాయి, వాళ్ళు ఓన్లీ 17 పాయింట్సే ఉన్నారు.
After this match, RC Puram versus San Francisco Hyderabad women match.
San Francisco.
So game ఇప్పుడు Patel team 19 points, Tala team 35 points. క్లైమాక్స్కి వచ్చింది గేమ్. సో పటేల్ టీంకి పెనాల్టీ అవకాశం దక్కింది. సో ఒక పాయింట్ మళ్ళీ సంపాదించింది. సో ఇప్పుడు 20 పాయింట్లు పటేల్ టీంకి. ఇప్పటికీ అవకాశం ఉంది. మంచి గేమ్ ప్లాన్తో ఒక 3 బాస్కెట్లు వేయగలిగితే ఓ తాలా టీం మళ్ళీ ఒక పాయింట్ సంపాదించేసింది.
లేదు.
ఇంకో 2 పాయింట్స్ రావడంతో తాలా టీం ఇక్కడ 37 పాయింట్స్కి వెళ్ళిపోయింది.
అది చూడమ్మా.
37 పాయింట్స్. ఇప్పుడు పటేల్ టీం సరైన జోష్లోకి వచ్చింది. మళ్ళీ ఒక 2 పాయింట్లు సాధించి 22 పాయింట్లకి వెళ్ళిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
సో తాలా టీం మళ్ళీ ఇంకొక గోల్ ప్రయత్నం. ఓ తాలా టీం గోల్ ప్రయత్నం miss. So 37 points Tala team, 22 points Patel team.
ఇది కూడా
So Patel team మరో 2 పాయింట్లతో 24 పాయింట్స్కి వచ్చింది. పటేల్ టీం 24 పాయింట్స్కి వచ్చింది. సో తాలా టీం మళ్ళీ ఇంకో 2 పాయింట్లు తీసుకుంది. సో ఎండ్ ఆఫ్ the గేమ్లో గోల్స్ మీద గోల్స్, గోల్స్ మీద గోల్స్ వస్తున్నాయి. సో పటేల్ బాయ్ కోచ్ చూసారు, అర్చేస్తున్నాడు.
పౌలు.
Tala team 39 points, Patel team 24 points. మళ్ళీ పటేల్ బాయ్ కోచ్ ఏదో చెప్పి పంపించాడు వాళ్ళ ప్లేయర్కి, వాళ్ళ క్యాప్టెన్ అనుకుంటా. చాలా వరకు గేమ్ ప్లాన్ ఇస్తున్నాడు, ఆఖరి వరకు పోరాడాలంటున్నాడు.
Time left 50 seconds to go.
50 సెకండ్స్లో 39 points ఉన్నారు కాబట్టి 24 అంటే 6 + 9 15 పాయింట్స్ని బీట్ చేయాలి పటేల్ టీం.
50 seconds to go.
సో 15 పాయింట్లు వెనకబడి ఉంది. ఆ 15 పాయింట్లు ఎలా సాధించాలో గేమ్ ప్లాన్ చెప్పాడు కోచ్. దివ్య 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 అని చెప్పేసి చాలా వరకు దివ్యాకే చెప్తున్నాడు గోలేయమని.
అవును.
సో ఆ దివ్య సక్సెస్ఫుల్గా గోల్ వేసేసింది.
Time left 30 seconds to go.
So ఇంకొక 13 పాయింట్లు వెనుకబడి ఉంది, 13 పాయింట్స్ వెనుకబడి ఉంది పటేల్ టీం.
అమ్మ నాకు
ఇంకొక 13 పాయింట్లు వెనుకబడి ఉంది.
Time left 20 seconds to go.
so తాలా టీం మరి ఒక 2 పాయింట్లు సంపాదించుకుంది. సో దీంతో మళ్ళీ 15 పాయింట్లు వెనుక నెట్టేసింది.
మ్యాచ్ అయిపోయింది.
20 సెకండ్లు గేమ్ మిగిలింది, ఇంకా 15 పాయింట్లు వెనుకబడి ఉంది పటేల్ టీము. అయినా కూడా పటేల్ కోచ్ ఏమో గెలుద్దాం అంటున్నాడు, తాలా కోచ్ ఏమో ఇంకా ఇప్పటికీ గేమ్ ప్లాన్ చెప్తున్నాడు. 15 పాయింట్లు వెనక్కి పడున్నా సరే 20 సెకండ్ల గేమ్ వెనుకున్నప్పటికీ సరే ఇప్పటికీ ఫుల్ జోష్తో పంపిస్తున్నారు. చూద్దాం ఈ మ్యాచ్ ఏం జరగబోతుందో, ఈ 15 సెకండ్ల మ్యాచ్ ఏం జరగబోతుందో.
Oh, Patel team coach bad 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 bad. Goal attempt miss, goal attempt miss, miss again miss. Push point penalty. Goal. Patel team goal వేసింది ఇంగ్లాండ్ నుంచి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఆపే ఆపే.
Match complete.
మరి మ్యాచ్ చాలా అద్భుతంగా జరిగింది.
Tala team win.
SRM University versus Patel Academy. Score
ఇప్పుడు మీరు కోచ్ పరిస్థితి చూడాలి. అసలు ఏం మాట్లాడట్లేదు ఇంకా ఆయన వాళ్ళ టీంని సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు ఇంటికి.
39 and 29 in favour of SRM University, Tamil Nadu.
so Players అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ గెలుపుని ఆస్వాదిస్తున్నారు.
Match won by Tamil Nadu. Court number 2, score 36-27, favour of YMG Hyderabad.
so players ఒకరినొకరు విష్ చేసుకుంటున్నారు.
నా కోర్ట్ నెంబర్ 1 లో RC Puram versus San France Hyderabad women section match జరగబోతుంది. ప్లేయర్స్ అందరూ కూడా ఇమీడియట్లీ కోర్టులోకి రావాలి. RC Puram, Hyderabad, both the teams get into the court.
కోచ్లు ఇద్దరు ఒకసారి మాట్లాడుకున్నారు. నువ్వు బాగా కోచింగ్ ఇచ్చావు, నీ గేమ్ ప్లాన్ చాలా బాగుందని చెప్పేసి పరామర్శిస్తున్నాడు. జై తలా.